అనుకోని పరిణయం ఎపిసోడ్ 24. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకెవరైనా కొత్తగా ఛానల్ని చూస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరాధ్య నిద్రలోనే భయంగా అభి చుట్టూ చేతులు వేసి తన హృదయంపై తలవాల్చి ప్లీజ్ సేవ్ మీ అభి అని అభి స్పర్శకి తన భయం నెమ్మదిగా తగ్గుతుంటే మళ్ళీ నిద్రలోకి జారుకుంటుంది. ఆరాధ్య నుండి ఎటువంటి అలికిడి లేకపోయేసరికి అభి ఆరాధ్య వైపే చూస్తాడు. ఇంకా అభి పక్కనే ఉన్న కర్చీఫ్ తీసి ఆరాధ్య ఫేస్ మొత్తం తుడిచి తనని బెడ్పై పడుకోబెడదామని అనుకుంటాడు. కానీ ఆరాధ్య అభిని చాలా గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఇందాక ఆరాధ్య భయపడటం, తననేమీ చేయొద్దు అని కలవరించడం, అభి సేవ్ మీ అని తన పేరు కూడా కలవరించేసరికి అభి ఆలోచనలో పడతాడు. ఇంకా ఆరాధ్యాని దూరం జరపడం ఇష్టం లేక నెమ్మదిగా అభి బెడ్ వెనక్కి వాలి ఆరాధ్యని అలాగే పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. అభి సన్నిధిలో ఆరాధ్య చాలా ప్రశాంతంగా పడుకుంటుంది. అభికి మాత్రం అస్సలు నిద్ర పట్టదు. అందులోనూ ఆరాధ్య తనకి అంత దగ్గరగా ఉండేసరికి అభిలో తెలియని చిన్నపాటి అలజడి మొదలవుతుంది. ఆరాధ్య తనకి రోజురోజుకి చాలా దగ్గరైపోతుంది అని అభికి అనిపిస్తుంటే అభి బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఎందుకు ఈ అమ్మాయి విషయంలో నేను నెగిటివ్గా తీసుకోలేకపోతున్నాను, తనని దూరం జరపలేకపోతున్నాను? ఇదే ప్లేస్లో ఇంకొక అమ్మాయి ఉంటే కనీసం తనని టచ్ కూడా చేసేవాడిని కాదు. కానీ కొన్ని రోజుల పరిచయంకి ఆరాధ్యకి నేను ఎందుకింతలా క్లోజ్ అవుతున్నాను? నాకు తెలియకుండా నా జీవితంలో ఏదైనా జరిగిందా? ఇదివరకు ఎప్పుడైనా నేను ఆరాధ్యని కలిసానా? తనతో ఒకప్పుడు పరిచయం ఉందా? ఎందుకు నాకు ఆరాధ్య బాగా పరిచయం ఉన్నట్టు, తన స్పర్శ కూడా నాకు బాగా పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది? ఇప్పుడు ఆరాధ్య నన్ను ఇలా పట్టుకుని పడుకోవడం కూడా ఇదేమీ నాకు కొత్త కాదు అని అనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో అని అభి చాలా చిరాకుగా అనుకుంటూ ఉంటాడు. అలా అభి ఎప్పటికో నిద్రలో తనకి తెలియకుండానే కిందకి జారి బెడ్పై పడుకుంటాడు. కానీ ఆరాధ్యని మాత్రం అస్సలు వదలడు. తన చుట్టూ రెండు చేతులు వేసి అలాగే పడుకుని పోతాడు. మార్నింగ్ అవుతుండగా అభికి మెలకువ వస్తుంది. అభి కళ్ళు తెరిచి చూసేసరికి తనపైనే ఆదమర్చి నిద్రపోతున్న ఆరాధ్యని చూసి ఒక క్షణం షాక్ అవుతాడు. తర్వాత రాత్రి జరిగింది నెమ్మదిగా గుర్తు తెచ్చుకుని ఇంకా ఆరాధ్యని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తనని నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి అక్కడి నుండి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు.
అభి ఆఫీస్కి వెళ్ళే టైంకి కూడా ఆరాధ్య నిద్ర లేవకపోయేసరికి ఇంకా అభి టైం వైపు చూసి ఆరాధ్య దగ్గరికి వెళ్ళి ఆరాధ్య అని 2-3 టైమ్స్ పిలుస్తాడు. అభి వాయిస్కి ఆరాధ్య నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. తన ఎదురుగా అభి ఉండేసరికి ఆరాధ్య ఒక్కసారిగా ఉలిక్కిపాటుగా లేచి కూర్చుని చుట్టూ చూస్తుంది. తను రాత్రంతా అభిని పట్టుకుని పడుకున్న విషయం ఆరాధ్యకి తెలీదు. ఆరాధ్య are you okay అని అభి అంటుంటే ఆరాధ్య టైం వైపు చూసి వెంటనే బెడ్ పై నుండి లేచి అయ్యో టైం 9 అవుతుందా అని కంగారుగా అంటుంది. పర్వాలేదు, నీకు హెల్త్ బాగోకపోతే రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నాను అని అభి చెప్తుంటే అయ్యో అభి సార్ నేను బాగానే ఉన్నాను, రెడీ అవుతాను, ఒక్క హాఫ్ అన్ అవర్ అని ఆరాధ్య కంగారుగా అంటుంటే టైం లేదు ఆరాధ్య, ఈరోజు చాలా ఇంపార్టెంట్ క్లయింట్స్ని మీట్ అవ్వాలి, వాళ్ళతో ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయాలి, ఈ మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోవచ్చు, ఒక పని చెయ్యి, నువ్వు రెడీ అయ్యి ఆఫ్టర్నూన్ నుండి లంచ్ తీసుకునిరా, నేను డ్రైవర్కి చెప్తాను అని అంటుంటే అలాగే అని ఆరాధ్య చిన్నగా అంటుంది. అభి ఒక అడుగు ముందుకు వేసి వెంటనే వెనక్కి తిరిగి ఆరాధ్య వైపు చూస్తాడు. ఎందుకు ఆరాధ్యని వదిలి వెళ్ళడం తనకిష్టం లేకపోయినా టేక్ కేర్ అని చెప్పి అభి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయేసరికి ఆరాధ్య అలాగే బెడ్పై కూర్చుంటుంది. ఏమైంది నాకు? ఛా, ఇంతలా పడుకున్నావేంటి? త్వరగా బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేసి ఆఫీస్కి వెళ్ళాలి అని ఆరాధ్య ఇంకా స్పీడ్గా తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. అభి చెప్పడం వల్ల వినయ్ మార్నింగే లేచి రెడీ అయ్యి తమ కంపెనీ బ్రాంచెస్కి వెళ్తాడు. ఆరాధ్య ఫ్రెష్ అయ్యి తన రూమ్లో నుండి బయటకొచ్చి అభి కోసం బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ ప్రిపేర్ చేస్తుంది. అప్పటికే టైం 11 దాటడంతో చా చాలా లేట్ అయింది, టిఫిన్ చేసే టైం కూడా అయిపోతుంది, త్వరగా స్టార్ట్ అవ్వాలి అని తన రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుండగా తన మొబైల్ రింగ్ అవుతుంది. అభి కార్తిక్ ఇద్దరు కూడా ఆఫీస్కి చేరుకుంటారు. కార్తిక్ అభి వైపు చూస్తూ ఆరాధ్య రాలేదేంట్రా అని అంటుంటే తనకు కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది, ఆఫ్టర్నూన్ వస్తుంది, అంతా రెడీనా అని అనగానే అవునరా, వాళ్ళు మనకోసమే వెయిట్ చేస్తున్నారు, వెళ్దాం పద అని చెప్పి ఇంకా అభి కార్తిక్ ఇద్దరు కూడా ఆఫీస్ నుండి క్లయింట్స్ వెయిట్ చేస్తున్న రెస్టారెంట్కి స్టార్ట్ అవుతారు. అభి హోటల్లో ఒక సూట్ రూమ్ తీసుకుంటాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అభి కార్తిక్ ఇద్దరు కూడా వాళ్లతో ఒక బిగ్ ప్రాజెక్ట్ గురించి సీరియస్ డిస్కషన్లో మునిగిపోతారు.
ఆరాధ్య తన ఫోన్ రింగ్ అవుతుంటే వెళ్ళి ఫోన్ అటెండ్ చేసి, హలో అంకుల్, ఎలా ఉన్నారు అని అడుగుతుంటే, నేను బాగున్నాను ఆరాధ్య, ప్రియాకి నిన్న నైట్ నుండి హెల్త్ బాగోలేదు, ఫుల్ ఫీవర్గా ఉంది. కరెక్ట్ టైంకి నేను కూడా ఊర్లో లేనురా. నిన్న నైటు కాల్ చేస్తే నర్సుని పంపించాను. ఈరోజు మార్నింగ్ కూడా నర్సు వెళ్ళింది, కానీ ఇంకా ప్రియకి ఫీవర్ తగ్గలేదు, చాలా నీరసంగా ఉంది. తనేమో నీకు కాల్ చేయొద్దు, నువ్వు భయపడతావని అంటుంది. కానీ అలా ఉంటే అమ్మని చూసుకోవడం కుదరదు కదా, నువ్వు రావడానికి వీలుంటుందా ఆరాధ్య అని డాక్టర్ అంటుంటే, అదేంటంకుల్, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు ప్రియా, నేను వెంటనే స్టార్ట్ అవుతున్నాను, కాల్ చేసి చెప్పినందుకు thank you uncle, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను అని ఆరాధ్య కంగారుగా చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పుడు ఈ విషయం అభికి చెప్పాలా వద్దా? ఒకప్పుడు తను కనిపించకపోతే అభి అసలు ఉండేవాడు కాదు. కానీ ఇప్పుడు అభి వేరు కదా, తను కనిపించకపోయినా అభి పట్టించుకుంటాడా? కానీ అభితో ఒక మాట చెప్పాలి కాబట్టి ఇంకా ఆరాధ్య అభికి కాల్ చేస్తుంది. అయితే అభి ఫోన్ సైలెంట్లో ఉంటుంది. ఇంతలో తనకి అప్పుడు గుర్తుకొస్తుంది అభి క్లయింట్స్తో మీటింగ్ ఉంది అని చెప్పడం. ఇంకా తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక కార్తీక్కి కాల్ చేస్తుంది. ఆరాధ్య నుండి ఫోన్ రాగానే కార్తీక్ ఒక క్షణం అభి వైపు చూసి పక్కకి వెళ్ళి, ఆరాధ్య మేము అర్జెంట్ మీటింగ్లో ఉన్నాము, మీటింగ్ అనేది లాస్ట్లో షిఫ్ట్ అయింది, ఇప్పుడు మేము ఆఫీస్లో లేము ఆరాధ్య, నువ్వు ఈరోజు ఆఫీస్కి రాకు. అభి క్లయింట్స్తో మీటింగ్ అనేది సిటీ అవుట్కట్స్లో ఉన్న ఒక హోటల్లో అరేంజ్ చేశాడు, లంచ్ మేము ఇక్కడే చేసేస్తాం, సరే నేను తర్వాత కాల్ చేయనా అని కార్తీక్ అనగానే, ఇప్పుడు మళ్ళీ తను ఊరు వెళ్తుందని చెప్తే కార్తీక్ కూడా టెన్షన్ పడతాడని, సరే అయితే నార్మల్గానే చేశాను అని ఆరాధ్య ఫోన్ కట్ చేసి ఇంకా చంద్రశేఖర్ గారికి చెప్పగానే అభికి తెలిస్తే తిడతాడేమోనమ్మా, ఒకసారి అభితో నేను మాట్లాడనా అని చంద్రశేఖర్ గారు అంటుంటే, వద్దంకుల్, పాపం అభి కంపెనీ గురించి చాలా కష్టపడుతున్నాడు, ఇది తనకి చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అని కూడా చెప్పాడు. ఇప్పుడు నేను వెళ్తున్నాను అంటే తను నా కోసం ఆలోచించి మధ్యలో వదిలేసి వచ్చేస్తాడు. ఎలాగో తను ఈవినింగ్ వస్తాడు కదా, అప్పుడు చెప్పండి. ఇంతలో నేను ప్రియని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఒక 2 డేస్లో వచ్చేస్తాను అని ఆరాధ్య చెప్తుంటే, సరే తల్లి జాగ్రత్తగా వెళ్ళిరా, నిన్ను పంపించడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ ఏం చేస్తాను అని డ్రైవర్కి ఆరాధ్యని బస్టాండ్లో డ్రాప్ చేయమని చెప్తారు చంద్రశేఖర్ గారు. తన ఊర్లో కారులో వెళ్ళమంటే ఆరాధ్య వద్దు అని చెప్తుంది. ఇంకా ఆరాధ్య అక్కడి నుండి ప్రియా వాళ్ళ దగ్గరికి స్టార్ట్ అవుతుంది.
ఆఫ్టర్నూన్ అవుతుండగా అభి కార్తీక్ వైపు చూస్తూ, ఆరాధ్య ఆఫీస్కి వచ్చిందేమోరా, మళ్ళీ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని అంటుంటే, లేదా అభి, ఇందాక ఆరాధ్య కాల్ చేసింది, నేను తనని రావద్దని చెప్పాను అని కార్తీక్ చెప్పగానే, what call చేసిందా అని అభి వెంటనే తన మొబైల్ చూసుకుంటాడు. ఆరాధ్య నుండి మిస్డ్ కాల్ ఉండటం చూసి నాకు కూడా చేసింది అని అభి అంటుంటే, నార్మల్గానే చేసింది అని చెప్పింది. వాళ్ళు మన కోసం లంచ్కి వెయిట్ చేస్తున్నారు, వెళ్దాం పదా అని ఇంకా కార్తీక్ అభిని తీసుకుని వెళ్తాడు. ఆరాధ్య ఇంటికి వెళ్ళేసరికి ప్రియా తన రూమ్లో బెడ్పై పడుకుని ఉంటుంది. ప్రియా అని ఆరాధ్య ప్రియా బెడ్ దగ్గరికి వెళ్ళి పిలిచేసరికి ప్రియా నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. అక్క నువ్వేంటి ఇక్కడ అని ప్రియా చాలా నీరసంగా మాట్లాడుతుంటే, హెల్త్ బాగోకపోతే ఒక్క ఫోన్ చేయాలి కదా ప్రియా అని ఆరాధ్య బాధగా అంటుంటే, పర్వాలేదక్క, నువ్వెందుకు అంత దూరం నుండి వచ్చావు, నేను బాగానే ఉన్నాను అని ప్రియా చిన్నగా చెప్తుంటే, చాలా బాగున్నావు, చూస్తుంటేనే అర్థమవుతుంది, చూడు బాడీ ఎలా కాలిపోతుందో, డాక్టర్ అంకుల్ కాల్ చేసి చెప్పారు కాబట్టి సరిపోయింది, ఈ టైంలో ఎవరూ లేకుండా ఎంత ఇబ్బంది పడేదానివి, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అని ఆరాధ్య ప్రియని లేపగానే, వద్దక్క మెడిసిన్ తీసుకున్నాను అని ప్రియా అంటుంటే, ప్రియా చెప్పింది చెయ్యి అని ఇంకా ఆరాధ్య తనకి తెలిసిన వాళ్ళని తన తల్లిని చూడమని చెప్పి ప్రియని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా ప్రియకి ఇంజెక్షన్స్ చేయించి మెడిసిన్స్ తీసుకుని ఇంటికి చేరుకుంటుంది ఆరాధ్య. నువ్వు రెస్ట్ తీసుకో, నీకోసం నేను ఏదైనా ప్రిపేర్ చేస్తాను, ఎక్కువ ఆలోచించకు అని ఆరాధ్య అంటుంటే ప్రియ వెంటనే ఆరాధ్యని హగ్ చేసుకుంటుంది. పిచ్చి పిల్ల, హెల్త్ బాగోకపోతే ఒక్క మాట కూడా చెప్పకుండా నీలోనే దాచుకుంటావా? అమ్మ అసలు ఊరుకునేది కాదు. సరే పడుకో అని చెప్పి ఆరాధ్య ప్రియని చిన్నగా జోకొడుతుంది. కొంత సమయానికి ప్రియ పడుకున్న తర్వాత ఆరాధ్య బయటకొస్తుంది. తన తల్లి ఇంకా అలాగే బెడ్పై ఉండటం చూస్తుంటే తనకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా ఎన్ని రోజులమ్మా నువ్విలా బెడ్పైనే ఉంటావు? నా జీవితంలో చాలా జరిగాయి, నీకు అన్నీ చెప్పాలని ఉంది, కానీ ఇప్పుడు కాదు. నైటు ప్రియా పడుకున్న తర్వాత నా లైఫ్లో జరిగింది మొత్తం నీతో చెప్పాలమ్మా అని ఆరాధ్య బాధగా అనుకుంటూ ఇంకా కిచెన్లోకి వెళ్తుంది. తర్వాత ఆరాధ్య ప్రియా కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. అలాగే ప్రియని జాగ్రత్తగా చూసుకుని మెడిసిన్స్ వేస్తుంది. మరోపక్క అభి కార్తిక్కి క్లయింట్స్తో మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ 8 అవుతుంది. Thank you mister Abhivardhan, తప్పకుండా ఈ ప్రాజెక్టు మీ కంపెనీకే వచ్చేటట్టు చేస్తాము, ఇంకొక 2 డేస్లో మీకు కన్ఫర్మేషన్ ఇస్తాము అని వాళ్ళు చెప్తుంటే thank you sir అని అంటాడు అభి. ఇంకా వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోగానే అభి కార్తిక్ ఇద్దరు కూడా రిలాక్స్గా సోఫాలో కూర్చుంటారు.
99% కన్ఫర్మ్ అయిపోయినట్టే అభి. వాళ్ళకి నువ్విచ్చిన ఐడియా చాలా బాగా నచ్చింది. వాళ్ళ ఫేసులు చూస్తేనే అర్థమవుతుంది. ఇది కూడా కన్ఫర్మ్ అయితే ఇంకా మన కంపెనీ కరెక్ట్గా థర్డ్ ప్లేస్కి వచ్చేస్తుంది అని కార్తీక్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అవును కార్తీక్, సరే ఇప్పటికే చాలా లేట్ అయింది, మనం ట్రాఫిక్లో ఇంటికి వెళ్ళేసరికి ఏ 11 అవుతుంది పదా అని చెప్పి ఇంకా అభి కార్తీక్ ఇద్దరు కూడా సిటీ అవుట్కట్స్ నుండి ఇంటికి స్టార్ట్ అవుతారు. అభికి ఆరాధ్యని చూడాలని ఎందుకో బాగా ఆరాటంగా అనిపిస్తుంది. ఒక్క రోజులోనే ఆరాధ్యని నేను ఇంతలా మిస్ అవుతున్నాను, అసలు ఈ అమ్మాయి ఏం మాయ చేసింది అని అభి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా కార్తీక్ సిటీలోకి రాగానే తన హౌస్కి వెళ్ళగా అభి మాత్రం తన కారుని ప్యాలెస్ వైపుకి పోనిస్తాడు. నైట్ అవుతుండగా ప్రియా ఆరాధ్య ఇద్దరు కూడా డిన్నర్ కంప్లీట్ చేస్తారు. ఇంకా నువ్వు రెస్ట్ తీసుకో ప్రియా, ఎక్కువ ఆలోచించకు అని అంటుంటే, అక్క నువ్వు ఇంకొక 2 డేస్ ఉంటావా ఇక్కడే అని అడుగుతుంది ప్రియా. ఆరాధ్య ఒకసారి తన మొబైల్ చూసుకుంటుంది. అప్పటికే టైము 10 అవుతుంది. కానీ అభి నుండి ఒక్క కాల్ కానీ మెసేజ్ కానీ రాలేదు. తను వచ్చిన దగ్గర నుండి అభి నుండి ఫోన్ వస్తుందేమో అని చాలా ఎదురు చూస్తుంది. కానీ తనకి నిరాశే మిగిలింది. తప్పకుండా ఉంటాను ప్రియా, 2 డేస్ కాకపోతే 1 వీక్ ఉంటాను సరేనా అని ఆరాధ్య చిన్నగా నవ్వుతుంటే, thank you అక్క, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, సరే గుడ్ నైట్ అక్క అని ప్రియా మెడిసిన్స్ వేసుకుని ఇంకా రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. నేను నీకు ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదా అభి? అదే ఒకప్పుడు నేను ఒక్క గంట కనిపించకపోతే ఇల్లు మొత్తం హడావిడి చేసేవాడివి. నైటు 10 అవుతున్నా కూడా నీకు నేను ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదు కదా. ఈవినింగ్ కల్లా మీటింగ్ కంప్లీట్ అయిపోతుందని చెప్పావు. కనీసం నేను నీకు కాల్ చేశాను, నాకు కాల్ బ్యాక్ కూడా చేయాలని అనిపించలేదా? నువ్వు ఇంటికి వెళ్ళగానే నేను ఇంట్లో లేను అని అంకుల్ చెప్పే ఉంటారు. ఎందుకు నాకు చెప్పకుండా ఊరు వెళ్ళావు ఆరాధ్య అని ఒక్క మాట కూడా నన్ను అడగాలని అనిపించలేదా అని ఆరాధ్య బాధగా మనసులో అనుకుంటుంది. 11 అవుతుండగా అభి తన ప్యాలెస్కి చేరుకుంటాడు. డైరెక్ట్గా లోపలికి వచ్చి ఒకసారి ఆరాధ్య రూమ్ వైపు చూస్తాడు. ఏం చేస్తుంటుంది ఈ అమ్మాయి అని అభి మనసులో అనుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటాడు. ట్రాఫిక్లో రావడం వల్ల అభికి చాలా చిరాకుగా అనిపిస్తుంది.
ఎలాగో నేను వచ్చేసరికి డిన్నర్ ప్రిపేర్ చేసి రెడీగా పెడుతుంది కదా, ముందు ఫ్రెష్ అయ్యి వద్దాము అని చెప్పి అభి ఇంకా డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. కొంత సమయానికి అభి రూమ్లో నుండి కిందకి వస్తాడు. కానీ కింద ఎటువంటి అలికిడి ఉండదు. ఇదేంటి, నేను డిన్నర్ చేసే వరకు కూడా ఆరాధ్య పడుకోదు కదా, ఒకవేళ లేట్ అయింది కదా, బాగా అందుకు పడుకుందా అని అభి అనుకుంటూ ఆరాధ్య రూమ్ దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా డోర్ ఓపెన్ చేస్తాడు. లోపలికి చూడాలా వద్దా అని అనుకుంటూ నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టి చూడగా ఎక్కడ ఆరాధ్య కనిపించదు. ఆరాధ్య కనిపించకపోయేసరికి అభి కనుబొమ్మలు ముడుచుకోగా ఆరాధ్య అని 2-3 టైమ్స్ పిలుస్తాడు. కానీ రూమ్లో ఎవరి మాటలు వినిపించవు. ఇదేంటి, రూమ్లో ఎక్కడా ఈ అమ్మాయి కనిపించడం లేదు, ఒకవేళ కిచెన్లో ఉందా, లేకపోతే గార్డెన్లో కానీ ఉందా? నిన్నే కదా అంతలా భయపడింది, తను బాగానే ఉంది కదా అని అభి అనుకోగానే ఎందుకొక క్షణం అభికి భయంగా అనిపిస్తుంది. నిన్న నైటు నిద్రలో కూడా ఆరాధ్య భయపడడం గుర్తుకొచ్చి అనవసరంగా తనని ఒంటరిగా వదిలేసి బయటికి వెళ్ళానా, తను బాగానే ఉంది కదా అని వెంటనే అభి కిచెన్లోని గార్డెన్లోని మొత్తం వెతుకుతాడు. ఎక్కడ ఆరాధ్య కనిపించకపోయేసరికి అభిలో చిన్నపాటి భయం మొదలవుతుంది. అప్పటికే టైం దగ్గర దగ్గర 12 అవుతుంది. లేదు, ఏదో జరిగింది అని అభి రంగయ్య రూమ్ దగ్గరికి వెళ్ళి తనని లేపగానే, బాబు మీకోసం ఎప్పటి నుండో వెయిట్ చేసి ఇప్పుడే పడుకున్నాను, భోజనం పెట్టమంటారా అని రంగయ్య కంగారుగా అంటుంటే, అవేమీ వద్దు కానీ ఆరాధ్య ఎక్కడా అని అభి అనుమానంగా అడుగుతాడు. తెలియదు బాబు, ఉదయం వంట చేయడం చూశాను, తర్వాత నుండి ఆరాధ్య అమ్మగారిని నేను కూడా చూడలేదు అని రంగయ్య చెప్పగానే, వాట్ అంటే తను ఈవినింగ్ కిచెన్లోకి రాలేదా అని అభి అనుమానంగా అంటాడు. లేదు బాబు, ఉదయం నుండి ఆ అమ్మ అలికిడి లేదు, ఇంట్లో ఉంటే తప్పకుండా నాతో మాట్లాడేది, ఏం జరిగిందో నాకు తెలియదు బాబు అని రంగయ్య చెప్తుంటే వెంటనే అభి అక్కడి నుండి స్పీడుగా తన తండ్రి రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. ఏమైంది, మార్నింగ్ నుండి ఆరాధ్య లేకపోవడమేంటి? కార్తీక్కి కాల్ చేసిందని కూడా చెప్పాడు, ఏం జరుగుంటుంది అని అభి స్పీడ్గా చంద్రశేఖర్ గారి రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ డోర్ నాక్ చేస్తాడు. చంద్రశేఖర్ గారు నిద్ర కళ్ళతో డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న అభిని చూసి, వచ్చావా అభి, నీకోసం చాలాసేపు చూశాన్రా, మీటింగ్ కంప్లీట్ అయ్యిందా అని చంద్రశేఖర్ గారు చిన్నగా అడుగుతుంటే, డాడీ అవన్నీ పక్కన పెట్టండి, ఆరాధ్య ఎక్కడా అని అభి అడుగుతాడు.
చెప్పడం మర్చిపోయాను అభి, తను ఊరు వెళ్ళింది అని చెప్పగానే వాట్, ఊరు వెళ్ళిందా అని అభి షాక్గా అడుగుతాడు. అవును, మార్నింగ్ ఆరాధ్య ఊరు వెళ్ళింది వాళ్ళింటికి అని చంద్రశేఖర్ గారు చెప్తుంటే, అంటే ఆరాధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందా అని అభి కంగారుగా అంటాడు. ఎందుకో ఆరాధ్య వెళ్ళిపోయిందన్న ఊహ కూడా అభికి అస్సలు నచ్చడం లేదు. అదేమీ లేదురా, వాళ్ళ సిస్టర్ ప్రియా హెల్త్ బాగోలేదంట. మార్నింగ్ అర్జెంటుగా కాల్ వస్తే తను హడావిడిగా బయలుదేరింది. పాపం నీకు చెప్పాలని కాల్ కూడా చేసింది. అయితే నువ్వు మీటింగ్లో ఉన్నావు కదా, అందులో మీటింగ్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పావంట అని చంద్రశేఖర్ గారు అంటుంటే, అంటే తను కాల్ చేసింది ఈ విషయం చెప్పడానికేనా? ఛా, అనవసరంగా ఫోన్ చూసుకోలేదు నేను అని అభి తనలో తనే కోపంగా అనుకుంటాడు. అయినా అదేంటి డాడీ, తనని అలా ఎలా ఒంటరిగా పంపించారు, వాళ్ళ ఊరెక్కడా అని అభి అడుగుతుంటే, నేను కారులో వెళ్ళమని చెప్పాను అభి, కానీ ఆరాధ్య వినలేదు. ఇంకా డ్రైవర్కి చెప్పి బస్టాండ్లో డ్రాప్ చేయమని చెప్పాను. ఇక్కడ నుండి ఒక 2-3 అవర్స్ ఉంటుందేమో అని చంద్రశేఖర్ గారు అంటుంటే, వాట్, అన్ని అవర్సా? అన్ని గంటలు తను ఒంటరిగా వెళ్ళిందా? ఒక్క మాట నాకు చెప్పాలని అనిపించలేదా? తనని ఒంటరిగా అలా ఎలా పంపిస్తారు అని అభి కోపంగా తన రూమ్ వైపుకి వెళ్తుంటే, ఇది మరీ బాగుంది. అయినా ఆరాధ్య కనిపించకపోతే వీడేంటి ఇంతలా టెన్షన్ పడుతున్నాడు? ఆరాధ్య అంటేనే అభికి కోపం కదా, మరి ఇంతలా నాపై ఫైర్ అవుతున్నాడేంటి అని చంద్రశేఖర్ గారు ఆశ్చర్యంగా అనుకుంటూ అయోమయంగా ఆయన రూంలోకి వెళ్ళిపోతారు. అభి తన రూంలోకి వెళ్ళి కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తను నాకు చెప్పాలని కాల్ చేసింది, చా కరెక్ట్ టైంకి నేను ఫోన్ చూసుకోలేదు అని అభి అనుకుంటూ ఉండగా, ఆరాధ్య ఫోన్ చేసిందిరా అని కార్తీక్ చెప్పిన మాట గుర్తుకు రాగానే, ఇడియట్, వీడికి కాల్ చేసింది కదా, వీడే కదా తనతో మాట్లాడింది, మరి ఆరాధ్య వీడికేం చెప్పలేదా? లేకపోతే చెప్పే ఛాన్సు వీడు ఇవ్వలేదా? ఈ ఇడియట్ అని అభి చాలా కోపంగా అనుకుంటూ కార్తీక్కి వెంటనే కాల్ చేస్తాడు. పాపం కార్తీక్, ఈరోజు అభి చేతిలో నీకు చుక్కలే. అమ్మ ఆరాధ్య, అభి నిన్ను పట్టించుకోవడం లేదా? అభి ఇచ్చే షాక్కి ఏమైపోతావో ఏంటో, రెడీగా ఉండు. ఈరోజు మా బాబు అస్సలు వీడియో చేయనివ్వలేదు, వాడికి ఫీవర్గా ఉంది, అందుకే లేట్ అయింది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very.